హాయ్ అండి, welcome to S V cooking. మిగిలిపోయిన అన్నంతో కూరగాయలతో పనిలేకుండా చాలా సింపుల్గా టేస్టీగా నువ్వుల చింతపండు రైస్ని ప్రిపేర్ చేసుకుందామండి. మరి రెసిపీ స్టార్ట్ చేసే ముందు కింద చూపిస్తున్న విధంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ముందుగా పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎర్రగా వేయించుకోవాలండి. ఇక్కడ నేను ఏమీ ఆయిల్ యూస్ చేయలేదు, డ్రైగానే వీటిని వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉన్నప్పుడు ఒక స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు నువ్వుల్ని యాడ్ చేసుకుంటున్నాను. తెల్ల నువ్వులు ఉంటాయి కదా, వాటిని యాడ్ చేసుకుంటున్నాను. వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. దీనికి పెద్దగా టైం ఏం పట్టదండి వేయించుకోవడానికి, తొందరగానే వేగిపోతాయి. ఇలా ఎర్రగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే కడాయిలో కారానికి సరిపడే విధంగా ఎండుమిరపకాయలను యాడ్ చేసుకోవాలి. మీ స్పైసెస్కి తగ్గట్టు ఎండుమిరపకాయలను యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం ఘాటు ఎక్కువ ఉన్న మిరపకాయలండి, అందుకని నేను ఐదారే యాడ్ చేసుకున్నాను. ఇవి కూడా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం మూడు స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులను యాడ్ చేసుకోవాలి. ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పుని వేసుకొని దూరగా వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉన్నప్పుడు పావు కప్పు పల్లీలను యాడ్ చేసుకుంటున్నానండి. ఇట్లాంటి రైస్ రెసిపీస్కి పల్లీలు యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇవి కూడా వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకుని యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు పులుసుని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడిన సాల్ట్, కొంచెం ఇంగువని యాడ్ చేసుకొని ఈ చింతపండు పులుసు అంతా కూడా రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చింతపండు పులుసు అంతా బాగా ఉడికి ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ పౌడర్ని వేసేసుకోవాలి.
ఈ పౌడర్ అంతా కూడా చింతపండు పులుసు బాగా పీల్చేసే విధంగా కలుపుతూ ఉండాలి. చూడండి, ఈ చింతపండు పులుసు అంతా బాగా పీల్చేసుకుంది కదా ఈ పౌడర్ని. ఇలా ముద్దగా వచ్చిన తర్వాత మిగిలిన అన్నం ఉంటుంది కదా, ఆ రైస్ అంతటిని కూడా వేసేసుకొని ఇదంతా రైస్కి పట్టే విధంగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలేకుండా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది. ఎక్కడ ఉండలేకుండా బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు చివర్లో కొద్దిగా కొత్తిమీరను చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు దించేసుకోండి. అంతేనండి, నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఉండి నువ్వుల చింతపండు రైస్ రెడీ అయిపోయింది. ఎప్పుడైనా రైస్ మిగిలిపోయినప్పుడు ఇలాగే ఈ రెసిపీని ట్రై చేయండి, పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.